YouTube Ramarajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఒకవైపు నారా లోకేష్, మరొక వైపు పురపాలక శాఖ మంత్రి పొంగూరు నారాయణ. ప్రజా దర్బార్ అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ చేసే ముందుగా మీరు నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇంకా నలుగురితో సబ్స్క్రైబ్ చేపిస్తే ఇదే వీడియో పది నుంచి ఇరవై మందికి మీరే పంపించినట్టు అవకాశం కల్పించినట్లు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. ఒకవైపు ప్రజా దర్బార్ అంటూ నారా లోకేష్ ప్రత్యేక కార్యక్రమాన్ని చేపట్టాడు. అధికార తెలుగుదేశం పార్టీ వచ్చినప్పటి నుంచి, ఆయన బాధ్యతలు స్వీకరించినప్పటి నుంచి మంత్రిగా ఆయన ఉన్నప్పటికీ ప్రజా దర్బార్ అనే కార్యక్రమాన్ని ప్రతిరోజు ఏర్పాటు చేశాడు. ఉదయం ఉదయమే అంటే ఆరు నుంచి ఏడులోగా ఈ కార్యక్రమం ఉంటుంది. ఈ కార్యక్రమం తెలుసుకున్న సామాన్య ప్రజానికం, కార్మికులు, ఉద్యోగస్తులు, అటు తర్వాత పేదరికంలో ఉండేవాళ్ళు, వివిధ పథకాలు అందని వాళ్ళు, పెన్షన్లు ఏవైతేనేమి అన్ని ఉద్యోగాలకు సంబంధించిన సమస్యలు అన్నీ కూడా ప్రజా దర్బార్లో వింటూ, పార్టీ కార్యకర్తల సమస్యలను కూడా వింటూ, వాళ్ళతో వినతి పత్రాలను స్వీకరిస్తూ ప్రజా దర్బార్ను ఘనంగా చేస్తూ ఉన్నాడు నారా లోకేష్. ఈ ప్రజా దర్బార్ కార్యక్రమం ముమ్మరంగా బ్రహ్మాండంగా జరుగుతూ ఉన్నట్లు సుస్పష్టంగా అర్థం అవుతూ ఉంది. ప్రజల ఆనందానికి అడ్డే లేదు. ప్రజా దర్బార్కు ధైర్యంగా వెళ్ళి మనం నారా లోకేష్కు సమస్యలు చెప్పవచ్చు అని అక్కడక్కడ ప్రజానికం చర్చించుకోవడం గమనార్హం. ఇకపోతే పురపాలిక శాఖ మంత్రి నారాయణ నారాయణ గురించి మీకు తెలుసు కదా. గతంలో ఆయన ఐదు ఏళ్ళు పరిపాలనలో ఉన్నప్పుడు పార్టీలో ఆయన ఏ విధంగా కొనసాగాడు, ఎన్నో రకాలైన రాజధాని అభివృద్ధి పనులను ఆయన సాహసోపేతంగా చేశాడు. రేయింబగులు కష్టపడ్డాడు. ఆయన కష్టానికి ఫలితం అప్పుడు దక్కింది. కానీ మళ్ళీ గ్యాప్ రావడంతో రాజధాని పనులన్నీ నిలిచిపోయాయి. మళ్ళీ నారాయణ పురపాలిక శాఖ మంత్రిగా బాధ్యతలు చేపట్టాడు. ఆయన బాధ్యతలు చేపట్టి రాజధానిని ఇంకా అభివృద్ధి చేయాలి అని ఇతర రకాలైన కంపెనీలతో సంప్రదింపులు చేస్తూ అధికారులను ఆయన పరిగెత్తిస్తూ, అటు తర్వాత ప్రజలతో కూడా మమేకమై, రైతులతో మమేకమై నారాయణ ముందుకు వెళ్తూ ఉన్నాడు రాజకీయ పరంగా. అందులో భాగంగా తన నివాసం నివాసం వద్దకు ఓ వికలాంగుడు వచ్చాడు. ఆ వికలాంగునికి పక్కన ఉన్న గన్మెన్లు ఎంతో సహాయ సహకారాలు అందించారు. ఆ వికలాంగుడు నిల్చొని ఉంటే కూర్చోండి కూర్చోండి అని ఆ వికలాన్ని ఆ వికలాంగునికి ఈ గన్మెన్లు సహాయ సహకారాలు అందించారు. అటు తర్వాత నారాయణ కిందికి వచ్చాడు. నారాయణ బయలుదేరుతుండగా ఆ వికలాంగుని చూసి నారాయణ ఆపి ఆ వికలాంగునితో బాగా మాట్లాడి ఆ వికలాంగునికి కావలసిన సమస్యలను, ఆ వికలాంగుడు చెబుతున్న మొత్తం మాటలను ఆయన విని ఎంతో బాధపడి ఆయన ఇచ్చిన వినతి పత్రాన్ని స్వీకరిస్తూ పక్కనే ఉన్న తన సిబ్బందికి ఆ వికలాంగుని నెంబరు రాసుకొని సమస్యను పరిష్కరించాలి అంటూ ఆదేశాలు జారీ చేశాడు నారాయణ. ఈ విధంగా ఒకవైపు ప్రజా దర్బార్ లోకేష్ ముందుకు దూసుకువెళ్తూ ఉన్నాడు. మరొక వైపు అధికారులు కావచ్చు, అటు తర్వాత తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కావచ్చు, నాయకులకు కావచ్చు, ప్రజలకు కావచ్చు, నారాయణ అందుబాటులో ఉండడం అనేదే నా ఈ ప్రధాన సారాంశం. అన్యదా తప్పులు ఉంటే క్షమించగలరు. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగుల కృష్ణయ్య. నమస్తే.